Welcome to Metro Udayam News. Warangal నగరంలోని ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు. వరంగల్ నగరంలోని ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా రాధాకృష్ణ గార్డెన్ వరంగల్ చౌరస్తాలో నిర్వహించడం జరిగింది. వరంగల్ జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు చొల్లెటి కళావతి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలంగాణ ఆర్యవైశ్య మహాసభ మహిళా విభాగం అధ్యక్షులు శారద చొల్లెటి కళావతి పాల్గొని మాట్లాడుతూ పేదల నుంచి బలహీన వర్గాల నుంచి సాంస్కృతిక సాంప్రదాయాలకు నిలయంగా బతుకమ్మ పండుగను ఆ రోజు జరుపుకున్నారు. అనేక అడ్డంకులను వ్యతిరేకిస్తూ బతుకమ్మ పండుగ సంబరాలను నడిపిన చరిత్ర మన మహిళా మనులది ఉందని, ఆ సాంప్రదాయాన్ని నిలబెట్టుకుంటూ వస్తున్న భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణలో అతిపెద్ద పండుగైన బతుకమ్మ పండుగను గుర్తుండే విధంగా నడపాలని నడిపిస్తున్నామని వారు అన్నారు. ఈ సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. వరంగల్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు దుబ్బా శ్రీనివాస్ మాట్లాడుతూ వరంగల్ జిల్లాలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలతో పాటు మహిళామణులకు బతుకమ్మ సంబరాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. జిల్లాలో ఉండబడే ప్రజలందరూ కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేశారు. సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు దాండియా టీముల వారీగా కోలాటాలు, పాటలు, తెలుగు ఇంటి ఆడపడుచులు సాంప్రదాయంగా తయారైన వారికి బహుమతులు ప్రదానం చేశారు. వెండి బతుకమ్మ కన్సల్టేషన్ ప్రైజెస్, పట్టు చీరలు, స్పెషల్ బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మహిళా విభాగం ఆర్గనైజింగ్ సెక్రటరీ సామ్రాజ్యలక్ష్మి, రాష్ట్ర కార్యదర్శి వంగేటి అశోక్ కుమార్, ఆర్యవైశ్య మహాసభ జిల్లా ప్రధాన కార్యదర్శి గార్లపాటి నాగేంద్రబాబు, జిల్లా కోశాధికారి గందె శ్రీనివాస్ గుప్తా, జిల్లా మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి గార్లపాటి శ్రీలత, కోశాధికారి తాటిపల్లి రాజామణి. ఈ కార్యక్రమంలో రెండు వందల మంది ఆర్యవైశ్య మహిళా మనులు పాల్గొన్నారు.
మరియు అలా.
కనుక ఈ ప్రోగ్రాం మనం ఎంగిలిపూల బతుకమ్మ నిన్న జరిగింది. ఇట్లా కంటిన్యూటీగా తొమ్మిది రోజుల పాటు అనేక రూపాలతోటి బతుకమ్మ సంబరాలని జరుపుకుంటారు. ఈరోజు ప్రధానంగా బతుకమ్మ రావడం అని చెప్పంటే మన సంస్కృతి సాంప్రదాయాల నుంచే పుట్టడం, పల్లె నుంచి పుట్టడం, పేదింటి నుంచి పుట్టడం, అంటే బతుకు అమ్మ అని చెప్పనే అంశం నుంచి ఈరోజు బతుకమ్మ పాటగా మారి ఈరోజు తెలంగాణ ప్రాంతం మొత్తం కూడా బతుకమ్మ ఆటను మనం సాంప్రదాయ పద్ధతిలో ఆడుకుంటాం.
అందరినీ చూసి వారు ఈ
ఓకే ఓకే అక్క, తప్పకుండా మీరు చెప్పింది తప్పకుండా దాన్ని మీ అందరికి తెలియజేస్తూ ఏదైనా దసరా మరియు.
చేసుకుంటామని గడ్డ మీద నిన్న ఎంగిలి.
ఆర్యవైశ్య మహాసభ వరంగల్ జిల్లా మహిళా విభాగం వారి ఆధ్వర్యంలో ఈరోజు అంటే గత మూడు సంవత్సరాల నుంచి మేము తెలంగాణ ఆడపడుచులకి ముఖ్యమైనటువంటి పండగ, ఎప్పుడెప్పుడు వస్తుందా అన్నటువంటి ఎదురు చూసేటువంటి పండగ, ఎంతో ఇష్టమైనటువంటి పండుగ బతుకమ్మ పండగ. ఈ యొక్క బతుకమ్మ పండుగ మరి నిన్న ఎంగిలిపూల బతుకమ్మతోటి మనము ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఈ యొక్క బతుకమ్మ పండుగని తొమ్మిది రోజులు ఆడి మరి సద్దుల బతుకమ్మ రోజు సద్దుల బతుకమ్మకి చేసుకొని మరి సద్దులను కూడా సమర్పించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నైవేద్యాన్ని కూడా అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఎంతో మహిళలకి ఇష్టమైనటువంటి పండగని మరి ఆటపాటలతోటి మరి ఎంతో అంగరంగ వైభవంగా సాంప్రదాయబద్ధంగా తయారై మరి మన పూర్వం నుండి వస్తున్నటువంటి జా మన జీవన శైలినే కథలలో రూపంగా జానపద గేయాల్లో చెప్తూ ఆటపాటలతోటి కోలాటాలతోటి ఎంతో సంతోషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఆర్యవైశ్య మహిళా విభాగం నుండి గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళా సోదరి మనులందరినీ ఒక్కచోట చేర్చి వారిలో ఉన్నటువంటి కళని బయటికి తీసుకురావాలనే ఉద్దేశంగా పోటీలను నిర్వహించడం జరిగింది. మరి ఈ పోటీలలో భాగంగానే దాదాపు నూట యాభై మంది వారి యొక్క ప్రతిభను కనబరచడానికి బతుకమ్మలను తీసుకొని రావడం జరిగింది. మరి ఈ యొక్క బతుకమ్మ పోటీలకి బహుమతులు ఇవ్వడానికి మాకు హైదరాబాద్ విశిష్ట జ్యువెల్లర్ ఆనంద్ బాబు పద్మశ్రీ గారు వారు మాకు first prize, second prize, third prize మూడు వెండి బతుకమ్మలను ఇవ్వడం జరిగింది. అలాగే కన్సోలేషన్ కింద కూడా వారు శారీస్ని ఇవ్వడం జరిగింది. అవి కాకుండా కూడా మేము లక్కీ డిప్ ద్వారా మహిళలందరికీ కూడా వారిని ఉత్తేజపరిచే విధంగా మేము బహుమతులు అందజేయడం జరుగుతుంది. మరి మా యొక్క ఉద్దేశం ఏంటంటే మా సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ మా ఆర్యవైశ్య మహిళల్లో ఉన్నటువంటి ఐక్యతను కాపాడుకొని మరి వారిలో ఉన్నటువంటి సృజనాత్మకతను బయటికి తీసుకురావాలనే ఉద్దేశంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you, thank you అన్నారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇట్లు చొల్లేటి కళావతి, ఆర్యవైశ్య మహిళా విభాగ్ అధ్యక్షురాలు.